నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో గెలుపే లక్ష్యంగా కోన మురళి ఆధ్వర్యంలో వైసీపీ విస్తృత ప్రచారం. Reporter KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డు మరియు పలు వార్డుల్లో మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, కోన శ్రీలత, యువ నాయకుడు నిశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైసీపీ పార్టీ గెలుపే లక్ష్యంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, యువ నాయకుడు నిశాంత్ రెడ్డి, కోన శ్రీలత హాజరై కార్యకర్తలతో కలిసి వారింటింటికి తిరుగుతూ ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణ్ని గెలిపించాలని, అలాగే మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరుతూ కరపత్రాలు అందజేసి బ్యాలెట్ నమూనాను ప్రజలకు తెలియజేశారు. అనంతరం మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, యువ నాయకుడు నిశాంత్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం ప్రజల కోసం పరితపించే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మంచి మనసుతో ఆదరించాలని, ఏపీ రాష్ట్ర అభివృద్ధి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని, గుంతకల్ ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి అధికారంలోకి రాగానే నీటి సమస్యను పరిష్కరిస్తానని, అందుకు మేము కూడా హామీ ఇస్తున్నామని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించామని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, జిల్లా ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, కోన శ్రీలత, యువ నాయకుడు నిశాంత్ రెడ్డి, కౌన్సిలర్ ఫరూక్, అజీజ్, సికిందర్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయిపోయింది ఇక్కడ.
వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకేంటమ్మా?
నిశాంత్ అమ్మ దగ్గరికి పో. నిశాంత్ అమ్మ దగ్గరికి పో.
భయ్ అట్లుండు. అట్లుండు. నిశాంత్ ముందరికి రా రోంద్. అది
తిరగండి, ఏమన్నా చేసుకోండి మాకు.
తీరా సరిది సరిది. ఎన్నికి రాళ్ళ మీరు ఎన్నికి ఉండి అసలు మీరందరూ ఎన్నికి. అక్క అక్క బయటికి ఉండు మనం. ఆరంటున్నా ఆ పక్కకు ఉండు నువ్వు, అక్క ఈ పక్క ఉంటుంది, నువ్వు రైట్ సైడ్ ఉండు.
మందులు ఇచ్చినారా?
మందులు ఇచ్చినారు. శనివారం
వారం వారం రమ్మన్నారా?
5 రోజులు.
నోటికి వచ్చిందా?
నా శాంత్ మీరంతా వెనక్కి ఉండండి. నిశాంత్ అట్లా అట్లా పట్టుకొని అన్నా. అట్లా.
వైవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. వైవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. వైవీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. దాని గుర్తుకేంటన్నా? సాయం చేయనా? దాని గుర్తు కోటేలన్నా?
శాంత్
అన్న పాంప్లెట్ పట్టుకున్నాను. మర్చిపోద్దండబా.
పాంప్లెట్. సికిందర్ ఇల్లాస్. అట్లా తిరుగు, అట్లా తిరుగు. అట్లా. ఆ పాంప్లెట్ పట్టుకున్నా.
ఈ పక్క ఆ పక్క ఏపీ చెప్తాను, తెలుగు చెప్పేకి రావడం లేదు.
बोलो बोलो, మాకు ఏ వస్తలే.
రోడ్డు भी अभी क्या?
एक मामले दरस पड़ने का तो कौन भी नहीं डलाते।
ये बार पानी 4 महीने।
पानी भी
నీళ్ళు అంటక్క, నీళ్ళది రోడ్డు రెండు సమస్యలు.
అన్నీ వస్తాయి. ఫస్ట్ నీళ్ళదే చేస్తారు.
చాలా ఇబ్బంది.
మన ఎమ్మెల్యే గారు గెలుస్తానే ఫస్ట్ నీళ్ళే.
ఒక 4 నెలలక పామిడిలో 70% ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, ఇంకా 30% బాకీ ఉంది. అది ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పని అదే చేస్తాడు. ఒక 4 నెలలు ఉంటే ప్రతి ఇంటింటికి కుళాయి వస్తుంది, మీకు 24 గంటలు నీళ్లు కూడా వస్తాయి.
నీళ్ళే చాలా ఇబ్బంది అయింది.
ఇది ఒక్కసారి జగనన్నకు సాయం చేసి పథకాలు అన్ని ఇంటికే వస్తాయి. జగనన్నకు ఓటేసి వెంకట్రామరెడ్డిని గెలిపిండి, సుఖ సంతోషాలతో ఉంటారు.
ఖచ్చితంగా.
అందరికి చెప్పండి అక్క.
ఓకే.
ఆ గ్యాప్లో ఉండు.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డులో మరి కౌన్సిలర్ ఫారూక్, మరి గోరామాబు, అజీజు, వారి మిత్ర బృందం, మహిళలందరూ కూడా కలిసి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశాము. మరి అది ప్రతిరోజు కూడా వైఎస్ఆర్ పార్టీ కోసం ఇక్కడ అహర్నిశలు పనిచేస్తున్నాము. కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి, గడప గడప వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయమని కోరుకుంటున్నాము. ప్రజల్లో స్పందన చాలా బాగుంది వైఎస్ఆర్ పార్టీ పైన. ఎమ్మెల్యే గారు వెంకటరామరెడ్డి గారు చేసిన పనుల వల్ల కూడా తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే వేస్తామని ముఖ్యంగా మహిళల్లో చాలా మంది దాదాపు 100కి 80% వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే చెప్తున్నారు ఎక్కడ అడిగినా కూడా. కాబట్టి ప్రతిరోజు నిత్యం దాదాపు 15-20 రోజుల నుంచి క్యాంపెయిన్ చేస్తున్నాం మేము. ప్రతి వార్డులో కూడా ప్రతిరోజు ఈ 11వ వార్డు కూడా క్యాన్వాసింగ్ చేస్తున్నాము. కాబట్టి రాబో దినాల్లో ఇంకా 3-4 రోజులు ప్రచారం మిగిలి ఉంది. తప్పకుండా ఆ 4 రోజులు కూడా పూర్తిగా ప్రజల్లో మమేకమై ప్రతి ఇంటికి ఇప్పటికే 15 సార్లు పైన పోయినాము. ఇంకొక 10 సార్లు కూడా పోయి ప్రతి ఒక్కరిని కూడా ఓటు అడిగి తప్పకుండా వైఎస్ఆర్ పార్టీకి ఇక్కడ వైవీఆర్ కోసం ఒక ఓటు, మరి ఎంపీ శంకర్ నారాయణకు ఇంకో ఓటు ఫ్యాన్ గుర్తుకు వేయాలని కోరుకుంటున్నాం. మరి గుంతకల్ నియోజకవర్గంలో చరిత్ర మళ్ళా ఒకసారి త్వరలో తిరగరాస్తున్నారు ప్రజలు. ఎందుకంటే రెండోసారి ఎమ్మెల్యే ఎవరు కాలేదని ఒక ఇది ఉంది. తప్పకుండా రెండోసారి ఇప్పుడు మళ్ళా వైవీఆర్ గెలిచి మంత్రిగా కూడా ఆయన్ని చూడాలని మేమంతా కోరుకుంటున్నాం. కాబట్టి రాబో దినాల్లో మాతో పాటు ఉన్నవారే కాకుండా ప్రజలందరూ కూడా, అలాగే గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ప్రజలందరే కాకుండా మొత్తం నియోజక ప్రజలందరూ కూడా ఇక్కడ వాస్తవాలు ఏం జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించుకొని తప్పకుండా రాబో దినాల్లో గుత్తి గుంతకల్ ప్రశాంత వాతావరణం కోరుకొని రాబో దినాల్లో తప్పకుండా 13వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరు కూడా 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ మాకు ఈ విశేష స్పందన ప్రజల నుంచి రావడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి రాబో దినాల్లో 13 తర్వాత జూన్ 4వ తేదీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా తప్పకుండా ప్రమాణ స్వీకారం చేస్తారని ప్రజలందరి తరఫున నేను వారిని కోరుకుంటున్నాను. ఇక్కడ వెంకటరామరెడ్డి గారు కూడా గెలుస్తారు. కాబట్టి మరొకసారి మీ అందరినీ ప్రజలందరినీ నేను వైఎస్ఆర్ పార్టీకి 2 ఓట్లు ఇస్తారు. అవి 2 కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని కూడా కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంకి వచ్చిన ప్రతి ఆడకలకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు. మరి గత 15 రోజుల నుంచి ప్రతి వార్డులో యూత్ అంతా కూడా ప్రతి 25 వార్డులలో గుత్తిలో, పల్లెల్లో కూడా తిరగడం జరుగుతుంది. ప్రతి దగ్గర యూత్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేస్తామని సంతోషంగా చెప్పడం జరుగుతుంది. మేము వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, గత 50 సంవత్సరాల నుంచి కోన మురళీధర్ రెడ్డి కానీ వారి కుటుంబం కానీ ప్రజలందరికీ ఎలాగైతే ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య వచ్చినా గుత్తి మండలంలో అంతా ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తాము. ఇప్పుడు కూడా వైవీఆర్ కూడా మీకు అందరికీ నాయకులు అందరూ మీకు ఏ సమస్య వచ్చినా మేమందరం ఎల్లకాలం మీకు అందుబాటులో ఉండి ఏ సమస్య వచ్చినా మీకు తీరుస్తామని చెప్పి ఖచ్చితంగా ఈరోజు అందరికీ మాటిస్తున్నాం వైఎస్ఆర్సీపీ కుటుంబం తరపు నుంచి. మీకు మరీ ముఖ్యంగా ఇంకొకటి చెప్పడం ఏమంటే, టీడీపీ వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు, జగనన్న ఏం చేయట్లేదు, అభివృద్ధి చేయలేదని. ప్రతి ఒక్క పల్లెకి రైతు భరోసా కేంద్రం వచ్చింది, హెల్త్ సెంటర్ వచ్చింది, 24 గంటలు డాక్టర్ అందుబాటులో ఉంటున్నారు. ప్రతి ఒక్క పథకం జగనన్న డైరెక్ట్గా ఇంటికి బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు వేయడం జరుగుతుంది. ఎటువంటి మిడిల్ మ్యాన్ లేకోకుండా. ఇది ఎప్పుడే కానీ గతంలో ఎక్కడా ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ని ఇచ్చి అన్ని నిత్య అవసరం ఏమైతే ఉందో ప్రతి ఒక్క పథకం వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు జమ చేసినారు. మరి ఇటువంటి నాయకుడిని మనం 175కి 175 స్థానాల్లో గెలిపించుకొని మన వైవీఆర్ గారిని గుంటకల్కి బ్లడ్ బ్యాంక్ తెచ్చి 100 పడకల ఆసుపత్రి తెచ్చి ప్రతి 3 మండలాలలో ప్రతి ఒక్క మనిషికి ఏ పార్టీ వారు వచ్చినా మీకు అండగా తోడుగా ఎప్పుడు మీరందరూ మా కుటుంబ సభ్యులే అని చెప్తూ ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టు తన వంతు సాయం చేసిన వైవీఆర్ గారిని మనం అఖండ మెజారిటీతో 1,00,000 మెజారిటీతో గెలిపించుకొని, శంకర్ నారాయణ ఎంపీ గారిని కూడా మరి చాలా మెజారిటీతో గెలిపించుకొని 2 ఓట్లు మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను. 2 ఓట్లు ఫ్యాన్ కేసి వైఎస్ఆర్సీపీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకొని, వెంకటరామరెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకొని, శంకర్ నారాయణ గారిని ఎంపీ చేసుకొని, మన వెంకటరామ అన్నని మినిస్టర్గా చూసి మన గుంతకల్ నియోజకవర్గంని మరొక్కసారి అభివృద్ధి బాటలో నడిపించాలని మీ అందరికీ పేరు పేరున గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ, మీకు ఎల్లప్పుడూ మేమందరం తోడుగా నీడగా అండగా మా కుటుంబం 50 సంవత్సరాల నుంచి ఎలాగైతే ఉందో వైవీఆర్ అన్న గారు కానీ, శ్రీనివాసరెడ్డి అన్న కానీ, మంజునాథ్ రెడ్డి అన్న కానీ, గుత్తిలో ఉండే వైసీపీ నాయకులు కార్యకర్తలు మీకు ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మీ అందరికీ తోడుగా అండగా నిలబడుతున్నామని చెప్పి, మరొక విషయం, వాటర్ సమస్య కూడా ఎమ్మెల్యే గారు ఈసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన మొట్టమొదటి పని చేసేది గుత్తికి నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసేదే. ప్రతి ఇంటికి కొలాయి తెప్పించే సమస్యని దాన్ని ఆ ప్రాజెక్ట్ ఆల్రెడీ కంప్లీట్ అయింది 70%, ఇంకా 30% మాత్రమే ఆ కాంట్రాక్టర్ వల్ల ఎన్నిక జరగడం జరిగింది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఇంటికి కొలాయి వస్తుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరినీ మరొక్కసారి వైఎస్ఆర్సీపీకి 2 ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మీకు అన్ని పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చల్లగా ఆరోగ్యంగా విద్యతో వైద్యంతో సుఖ సంతోషాలతో ఉంటుందని మీ అందరికి మరొక్కసారి మనవి చేసుకుంటూ thank you. జై జగన్. జై.